వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముగ్గురు గురించి చెప్పాలనుకుంటున్నా. ఒకరు జగన్, రెండు లోకేష్ గారు, మూడు పవన్ గారు. జగనన్న గురించి ముందు చెప్పేది ఏంటంటే, లోకేష్ పవన్ అన్నల్ని చూసి జగనన్న నేర్చుకోవాలి చాలా. ఎందుకంటే ప్రజలే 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 నాకు ఇంపార్టెంట్, కార్యకర్తలు కాదు. నా పార్టీ నన్ను గెలిపించిన నాకు అవసరం లేదు. నేను పైన కూర్చొని నేను బటన్ నొక్కితే అందరి ఇళ్ళలో పడుతుంది, అందరు పోతుంది, నా కార్యకర్తలతో ఉంటే ఏం సంబంధం, నాకు సంబంధమే లేదని చెప్పిండు అనమాట. చెప్పిండు, కార్యకర్తలను వదిలేసిండు. వదిలేస్తే ఆ కార్యకర్తలే రివర్స్ అయ్యి ఓట్లే ఊళ్ళల్లో. ఇప్పుడు పల్లెటూర్లలో ఎట్టుంటుందండి, ఓటేస్తేనే కదా ఒక నాయకుడు ఉంటాడు పార్టీ తరపున. నాయకుడు చెప్తేనే సంక్షేమ పథకాలు పోతున్నాయంటేనే వాళ్ళు ఓట్లు వేస్తారు అనమాట. నేను చెప్పిన కదా నాకు వేయని వీళ్ళు అడగగలుగుతారు. ఒక పైసా కార్యకర్తకు రాకపోయా, ఒకరు పట్టించుకునే దిక్కు లేదా. ఏదైనా గొడవ ఊళ్ళో గొడవ అయ్యి వేరే వాళ్ళ గొడవ అయితే పోయి పోయి వైసీపీ వాళ్ళ స్టేషన్ పోతే ఆడ పట్టించుకునే దిక్కు దివాని లేకుండా చేస్తేవి. లాస్ట్కు వాళ్ళని ఎడ్డి నా కొడుకుని చేస్తేవి, నువ్వు ఓడిపోతేవి. వాళ్ళని ఇప్పుడు ఆంధ్రాలో బతకనీయకుండా పరిస్థితి అయిపోయాయి. నువ్వేమో అల్ల కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావు. ఇప్పటికైనా మారకుంటే ఇంకా చేసేది ఏం లేదు. ఇంకా లోకేష్ అన్న పవన్ అన్న గురించి చెప్పాలంటే వాళ్ళు 100కు 200%, 100కు 200% జగన్ అన్నకంటే 100కు 200% బెస్ట్. ఒక్క విషయంలో, కార్యకర్తల విషయంలో. కార్యకర్తల ఊళ్ళలో పోతే ఇప్పుడు వాళ్ళు ఏది చెప్తేనే అది. అంటే నేను ఇక్కడ తెలంగాణ, బట్ నాకు తెలిసిన వాళ్ళు చెప్తుంటే అర్థమవుతుంది కదా. నా ఫ్రెండ్స్ చాలా మంది అనమాట. నక్కకు నాగలోకానికి ఉన్న డిఫరెన్స్ అనమాట కార్యకర్తల విషయంలో. వీళ్ళు మొత్తం కార్యకర్తలకు ఫుల్ పవర్స్. ఊళ్ళో మీరు ఏది చేస్తేనే అది. ఏ పోలీస్ స్టేషన్ పోయినా వీళ్ళు చెప్పిందే, వీళ్ళే కొట్టినా వీళ్ళే తన్నినా వేరే వాళ్ళని తన్నినా కానీ వీళ్ళే వాళ్ళ మీదనే కేసులు, అవతల వాళ్ళ మీదనే కేసులు, తన్నించుకున్న వాళ్ళ మీదనే. ఆ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటారు అనమాట. అది ఇంపార్టెంట్. కార్యకర్తల్ని ఉంచుకుంటే ఏంటంటే వాళ్ళు ఫ్యూచర్లో రేపు మన కోసం మన పార్టీ అధినాయకులు కష్టపడ్డారు, సపోర్ట్ చేశారు కాబట్టి నేను మళ్ళీ నెక్స్ట్ టైం మా వాళ్ళు గెలిపించుకోవాలని అవసరమైతే సొంత డబ్బులు పెట్టుకొని గెలిపించుకొని చేసే పరిస్థితి. జగన్ గారు, జగన్ అన్నేమో మొత్తం అందరినీ వదిలేసి ఇటు చేసే. ఈ విషయంలో పవన్ అన్న లోకేష్ అన్న కాడికి మళ్ళీ నెక్స్ట్ సార్ అని ఒకళ్ళు వస్తుందో రాదో వైసీపీ నాకైతే తెలిసి నాకంత అక్కడ జనాలు చూసుకుంటారు. ఇలా పరిపాలన కరెక్ట్ ఉంటేనే వేస్తారు, పరిపాలన లేకుండా మళ్ళీ జగన్ అన్నకి వేస్తారు. దాన్ని చూసి కార్యకర్తల విషయంలో మాత్రం వీళ్ళు నెంబర్ 1 అనమాట. వీళ్ళు ఏంటంటే ఏదనుకున్నాం మనకు ఆపోజిట్ ఎవరు వస్తారు వాళ్ళని కొట్టిపడేయాలి అంతే, తర్వాత సంగతి అనేది చేస్తారు అనమాట. అది కార్యకర్తలకు చాలా ఉపయోగం అనమాట. ఊళ్ళల్లో కార్యకర్త నిలబడి ఉన్న రోజే పార్టీ నిలబడి ఉంటుంది ఊళ్ళల్లో. కార్యకర్త నమ్ముకోకుండా ప్రజల్ని నమ్ముకొని రాజకీయం చేస్తే పోయినసారి వచ్చిన రిజల్టే వస్తుంది అనమాట. ఇది ఇప్పటికైనా మారాలని కోరుకుంటున్నా. ఒక్క మనిషిగా. ఎందుకంటే మనిషికి ఆటుపోట్లు వస్తూనే ఉంటాయి, వాటిని తట్టుకొని నిలబడాలి. ఇప్పుడు పోయినసారి చంద్రబాబు నాయుడు గారిని ఎంత ఇబ్బందులు పెట్టారు, ఏం చేసిర్రు, లోకేష్ గారిని ఎంత వాళ్ళు తట్టుకొని నిలబడి మళ్ళా ఈ స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు కార్యకర్తల్ని కాపాడుకుంటారు. అది గుర్తుపెట్టుకుంటే జగన్ అన్నకు లైఫ్ ఉంటుంది. లేకుంటే నెక్స్ట్ సారి కూడా ప్రజలే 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 అని తిరిగితే మాత్రం కార్యకర్తలు మళ్ళీ జీరో స్టేజ్కి వెళ్ళిపోతారు, అడక్క తినాల్సి వస్తుంది. ఈసారి అసలు అక్కడి నుంచి ఎవ్వడు ఆంధ్రాలో ఉండటానికి కూడా ఎవ్వడు ఉండలేని పరిస్థితి వైఎస్ఆర్సీపీ తరఫున, గుర్తుపెట్టుకోండి.